Myna stories. Kiran విడాకుల కాగితాల మీద సంతకం చేయమని కళ్యాణిని బాగా హింసిస్తాడు. కానీ కళ్యాణి ససేమిరా అందుకు ఒప్పుకోదు. దాంతో కిరణ్ కళ్యాణి జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకువెళ్ళి బయట విసిరేస్తాడు. తలుపులు వేసుకుంటాడు. దిక్కుతోచని కళ్యాణి ఏడుస్తూ ఆ ఇంటి అరుగుపై కూర్చొని ఉంటుంది. అటుగా వెళ్తున్న తాయారు, ఏంటమ్మా ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నారు? నేను విడాకులు కొప్పుకోలేదని నన్ను ఇంట్లో నుండి గెంటేశారు తాయారు. అంత పనిచేశారా అమ్మా? అవును తాయారు, ఎదురు మాట్లాడితే ఎక్కడ నన్ను పుట్టింటికి పంపిస్తారో అన్న భయంతో ఇన్నాళ్ళు నోరు మూసుకొని వాళ్ళు చెప్పినట్టు విన్నాను. అయినా కూడా ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. అవునమ్మా, ఇన్నాళ్ళు మీరు పడిన నరకానికి అర్థం లేకుండా పోయింది. ఇంకా మీ సహనానికి అర్థం లేదమ్మా. ఎదురు తిరగండి, మీ హక్కులు మీరు సాధించుకోండి. నువ్వు చెప్పేది బానే ఉంది తాయారు, కానీ వాళ్ళని నేను ఎలా ఎదిరించగలను? నా వల్ల అవుతుందా? మీరలా డీలా పడిపోకండమ్మా, ధైర్యంగా ఉండండి. ఏదో ఒక దారి దొరక్కపోతుందా చూద్దాం అని ధైర్యం చెప్తుంది తాయారు. రెస్టారెంట్లో శ్రీధర్ విరాజితతో పెళ్లికి ఒప్పుకోకపోవటంతో పట్టలేని కోపంతో ఇంటికి వస్తుంది విరాజిత. కుటుంబ సభ్యులంతా ఆమె కోసం ఎదురుచూస్తూ ఉంటారు. వచ్చావా తల్లి? మేమంతా నీకోసమే ఎదురుచూస్తున్నాం. శ్రీధర్తో మాట్లాడావా? ముహూర్తాలు ఎప్పుడు పెట్టించమంటావు? మమ్మీ, అర్జెంటుగా మనం హాస్పిటల్కి వెళ్దాం పదా. హాస్పిటల్కా? ఎందుకమ్మా? ఈ ప్రెగ్నెన్సీ నాకొద్దు, ఈ పెళ్లి జరగదు. ఆ శ్రీధర్ గాడు ఓ చీటర్, 420 గాడు, వేస్ట్ ఫెలో, నన్ను మోసం చేశాడు అని జరిగింది మొత్తం చెప్తుంది విరాజిత. అది విని అందరూ షాక్ అవుతారు
నువ్వేం బాధపడకు చెల్లి, వాడి అంతు చూస్తాం. వాడి తాట తీసైనా సరే పెళ్లికి ఒప్పిస్తాం
అని అనుకుంటారు. మరుసటి రోజు కళ్యాణి తల్లిదండ్రులు అక్కడికి వస్తారు.
ఏంటమ్మా ఇంత జరిగినా మాకెందుకు చెప్పలేదు? ఎవ్వరూ లేని అనాథల ఇలా అరుగుపై బతకటమేంటి? పదమ్మా మన ఇంటికి వెళ్దాం.
లేదు నాన్న, ఇంటికి వచ్చి మళ్ళీ మీకు భారం కాదలుచుకోలేదు. అదేంటమ్మా అలా అంటావు? పిల్లలు కన్నవాళ్లకి ఎప్పటికీ భారం కారు తల్లి. అది కాదమ్మా, నేను పుట్టింటికి వస్తే నా సమస్యకి ఎప్పటికీ సమాధానం దొరకదు. ఇక్కడే ఉండి దాన్ని పరిష్కరించుకుంటాను. అది నువ్వు అనుకున్నంత సులువు కాదమ్మా. పేదవాళ్లం, మన వల్ల ఏమవుతుంది? అప్పుడే తాయారు అక్కడికి వస్తుంది. మనం ఇలా అనుకున్నాం కాబట్టే వాళ్ళు అలా ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నారు. పేదవాళ్లు కూటికి తక్కువేమో కాని పౌరుషానికి కాదు, పట్టుదలకి కాదు.
అవునమ్మా, తాయారు చెప్పింది నిజం. ఇప్పుడు నేను మీతో వస్తే నా సంసారాన్ని చక్కబెట్టుకోలేని పిరికిదానిలా మిగిలిపోతాను. మా అత్తింటి వాళ్ళకి కూడా చులకనవుతాను. నా సమస్యని నేనే పరిష్కరించుకునే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అనటంతో కళ్యాణి తల్లిదండ్రులు ఆమెకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు తాయారు, అమ్మా, మీకో శుభవార్త. మీ ఆడపడుచు తిక్క కుదిరింది. ఏమైంది తాయారు? మీ ఆడపడుచుని ప్రేమించిన ఆ శ్రీధర్ బాబు పెళ్లి చేసుకోను పొమ్మన్నాడట. అయ్యో, అలాగా? అవునమ్మా, అమాయకురాలైన పరాయి ఇంటి ఆడపిల్లకి ద్రోహం చేస్తే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? మీరు పడే బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు వాళ్ళకు కూడా తెలిసొస్తుందిలే అని అనుకుంటారు. ఆ తర్వాత కిరణ్ ఆవేశంగా శ్రీధర్ ఇంటికి వెళ్తాడు.
చూడు, మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటే నీకే మంచిది. లేదంటే లేకపోతే ఏం చేస్తారు? ఇలాంటి బెదిరింపులు చాలా చూశాను. ప్రేమించిన అమ్మాయిని తల్లించేసి ఇప్పుడు పెళ్లి చేసుకుని మోసం చేయటానికి నీకు సిగ్గులేదు? నీ బాగోతం నాకు తెలీదా? కట్టుకున్న పెళ్ళాన్ని రోడ్డున పడేసి నాకు నీతులు చెప్తానికి వచ్చావా? ముందు నీ పెళ్ళాన్ని సరిగ్గా చూసుకోవటం నేర్చుకో, ఆ తర్వాత నాకు నీతులు చెబుదు గాని
అని దెప్పి పొడుస్తాడు శ్రీధర్. ఏమీ చెయ్యలేక కిరణ్ కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన కిరణ్ అరుగుమీద ఉన్న కళ్యాణిని చూసి,
ఏంటే ఇంకా మా ఇంటిని పట్టుకుని వేలాడుతున్నావు? మర్యాదగా నీ ఇంటికి పో.
ఇదే నా ఇల్లు, నేనెక్కడికో ఎందుకు పోవాలి?
నీ ఇల్లు ఇది కాదు, నీ పుట్టిల్లే నీ ఇల్లు.
ఎప్పుడైతే మీరు నన్ను పెళ్లి చేసుకుని ఇక్కడికి తీసుకువచ్చారో అప్పటినుండి నా ఇల్లు కూడా ఇదే.
ఏంటే నాకే ఎదురు మాట్లాడుతున్నావు
అని కొట్టటానికి చెయ్యెత్తుతాడు కిరణ్. ఆ చెయ్యిని గట్టిగా పట్టుకుంటుంది కళ్యాణి. వీధిలో ఉన్న జనం జరుగుతున్న గొడవను సినిమాలా చూస్తూ ఉంటారు. ఇదే దెబ్బ నేను మిమ్మల్ని తిరిగి కొడితే నలుగురిలో మీ పరువు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకోండి.
కట్టుకున్న భర్తనే కొడతానంటావా?
కట్టుకున్న భర్త అనే మాట నన్ను బయటకు గెంటేసినప్పుడు మీకు గుర్తులేదా?
కూటికి గతిలేని నిన్ను తీసుకొచ్చి కోటీశ్వర్ల ఇంటికి కోడలిగా చేశానన్న కృతజ్ఞత కూడా లేదే నీకు?
అసలు ఏనాడైనా నేను ఈ ఇంట్లో కోటీశ్వరుల కోడలిగా బ్రతికానా? దానికి బదులు ఇన్నాళ్ళు నేను మీకు గొడ్డులా చాకిరీ చేశాను. మీరు నన్ను పని మనుషుల కంటే హీనంగా చూశారు. వారి గొడవ చూస్తూ ఇరుగు పొరుగు అమ్మలక్కలందరూ గుంపుగా చేరి గుసగుసలాడుకుంటూ ఉంటారు. అది గమనించిన కిరణ్,
నీ సంగతి తర్వాత చెప్తానే
అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఓ రోజు ప్రభాకర్ పెళ్ళిళ్ల పేరయ్యని ఇంటికి పిలిపిస్తాడు.
చెప్పండి ప్రభాకర్ గారు, ఏంటి విషయం? ఏం లేదు పేరయ్య గారు, ఎలాగైనా మా అబ్బాయి కిరణ్కు మళ్ళీ పెళ్లి చేయాలండి. మంచి సంబంధం ఉంటే చెప్పండి. అయ్యా, మీ అబ్బాయికి రెండో పెళ్ళి, పైగా మొదటి భార్యతో ఇంకా విడాకులు తీసుకోలేదు. అలాంటి వారిని పెళ్లి చేసుకోవటానికి ఎవరు ముందుకొస్తారు చెప్పండి?
చూడండి పంతులు గారు, ఆ అరుగు మీదున్నదానికి బుద్ధి రావాలంటే వెంటనే మా అన్నయ్యకి రెండో పెళ్లి చేయాలి. మీరడిగినంత సంభావన ఇప్పిస్తాం. ఇది మా ప్రెస్టేజ్ ఇష్యూ. ఏదో ఒకటి చేసి మా అన్నయ్యకు పెళ్లి చెయ్యండి. అవును పంతులు గారు, 100 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చెయ్యాలంటారు. మీరొక్క అబద్ధమాడి మా అబ్బాయి పెళ్లి చేయలేరా?
సరేనమ్మా, అలాగే చేద్దాం. మంచి సంబంధం చూసి పెళ్లి చూపులకి ఏర్పాటు చేస్తాను.
అని పేరయ్య వెళ్ళిపోతాడు. ఆ తర్వాత తాయారు అక్కడికి వస్తుంది. తాయారు, వచ్చావా? నాకేం చెయ్యాలో కాలు చెయ్యి ఆడటం లేదు. ఎందుకమ్మా, ఏమైంది? ఇంట్లో అందరూ కలిసి మా ఆయనకి రెండో పెళ్లి చేయటానికి ప్రయత్నిస్తున్నారు. పంతులుగారిని పిలిపించి మంతనాలు కూడా జరిపారు. ఇప్పుడెలా? నాకేమీ అర్థం కావటం లేదు అని భయపడుతుంది కళ్యాణి. కొద్దిసేపు ఆలోచించిన తాయారు, మీరేం భయపడకండమ్మా, అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుందో మనము చూద్దాం. నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఉపాయం ఉంది అని తాయారు తన ఉపాయాన్ని కళ్యాణి చెవిలో చెబుతుంది. అది విని కళ్యాణి మొహం ఆనందంతో వెలిగిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.